విజయవాడ వరద బాధితుల సహాయార్థం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి నిత్యావసరాలు తరలి వెళ్తున్నాయి.
సీఎం చంద్రబాబు పిలుపు మేరకు నియోజకవర్గంలోని మహిళలు వరద బాధితులకు ఆపన్నహస్తం అందించడం పట్ల ఎమ్మెల్యే గల్లా మాధవి హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి సుమారు పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే నిత్యావసరాలను బాధితులకు అందించనున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు నిరంతర పర్యవేక్షణ వల్లే విజయవాడలో ముంపు ప్రాంతాలు కోలుకుంటున్నాయని అన్నారు.
వరద బాధితుల సహాయార్థం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా తరలి వచ్చింది. మహిళలు పెద్ద ఎత్తున సహాయ చర్యలు చేపట్టే విధంగా ఈరోజు దుప్పట్లు, చీరలు, సరుకులు, మందులు అన్నీ కూడా పార్టీ ఆఫీస్లో సమకూర్చడం జరిగింది. ఒక్క పిలుపు మేరకు మహిళా మనులందరూ కూడా తరలి వచ్చారు. ఈరోజు వారి సహాయార్థం ప్రతి ఒక్కరూ కూడా వారి ఆపన్న హస్తాన్ని వాళ్ళ అందించడం జరిగింది. ఈ దుప్పట్లు కానివ్వండి, చీరలు కానివ్వండి, సరుకులు కానివ్వండి మన పశ్చిమ నియోజకవర్గానికి చేరాయి. ఇవన్నీ నీట్గా ప్యాక్ చేసి రేపు మార్నింగ్ కల్లా ఎఫెక్టెడ్ ఏరియాస్లోకి వెళ్ళి స్వయంగా అందరికీ అందజేయడం జరుగుతుందండి. ఇంతటి సహాయ సహకారాలు ఒక్క పిలుపు మేరకు వచ్చి ప్రతి ఒక్కరూ నా వెంట ఉన్నారు అని చూపించినందుకు నిజంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ, అందులో ప్రత్యేకించి మహిళలందరికీ కృతజ్ఞత.